హలో అండి, నేను మీ కేరళ యుగంధర్ మాట్లాడుతున్నాను. నేను ఈ రోజు కేరళ నుంచి నెల్లూరుకి కోకోనట్ ఆయిల్ అయితే తీసుకెళ్తున్నాను. రేపు ఊరికి వెళ్తాను. ఓకే, అక్కడ నుంచి మా బాబీ, మా చెల్లెళ్ళు, మా తమ్ముడు ఫోన్ చేసి కేరళ కోకోనట్ ఆయిల్ కావాలన్నారు. ఓకే, ఇది ఇప్పుడు నేను కేరళలో ఒక నది ఒడ్డున ఉన్న ఒక మిల్లుకి అయితే వచ్చినానండి కోకోనట్ ఆయిల్ తీసుకెళ్ళడానికి. ఈ నది ఒడ్డున ఉన్న మిల్లుని జరిపించేది ఎవరంటే ఒక ఎక్స్ మిలిటరీ ఆర్మీ జవాన్ అన్నమాట. ఓకేనా? ఓకే, ఇతను వచ్చి రిటైర్ అయిపోయారు ఈయన. ఓకే, ఈయన సొంతంగా అయితే మిల్లు అయితే జరుపుతున్నాడు. చాలా ప్యూర్ కోకోనట్ ఆయిల్ తీస్తారండి ఇక్కడ. ఎందుకంటే ఈయనకి మొత్తం టెంకాయ తోట అంతా ఉంది. చాలా చాలా ఒరిజినల్ కోకోనట్ ఆయిల్ అయితే దొరుకుతుంది. నేను ఊరికి వెళ్ళినప్పుడు అంతా ఇక్కడే తీసుకునేది. ఓకేనా? సో నేనైతే ఇప్పుడు బాటిల్కి అయితే పోయేశారు. నేను ఇప్పుడు క్యాప్స్ అయితే వేస్తున్నాను, ప్యాకింగ్ చేస్తున్నాను. చూస్తున్నారా? ప్యూర్ కోటన కోకోనట్ ఆయిల్ అండి. ప్యూర్ వైట్ ఉంటది, మంచిగా ఉంటది. ఆ మిల్లు ఎక్కడంటే కేరళలో ఒక నది ఒడ్డున ఉన్న మిల్లు అన్నమాట. ఓకే, చాలా బాగుంటది కోకోనట్ ఆయిల్ అండి. సో మరిన్ని వీడియోస్ మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.